ఆ మొదటి టైప్ వాళ్ళు ఎవరు? మేధావులు. ఈ మేధావులు పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటారు, పిచ్చి లాజిక్లు మాట్లాడుతూ ఉంటారు. రెండవది టైం లేదు, టైం లేదు, సావు వచ్చిన దాకా అంతే మాట్లాడతారు, టైం లేదు, టైం లేదని. చివరికి దేవుడు కూడా టైం లేదు ఇంకొచ్చాయి అంటాడు. దేవునికి స్తోత్రం. మూడవది వెటకారాలు. మనం రక్షణ గురించి వాడి ఆత్మరక్షణ కోసం చెబుతుంటే వాడు ఎటకారాలు చేస్తుంటాడు, ఏదో మన కర్మ కాలినట్టు. నాలుగోది నేను పాపిని కాదు, నేను పాపిని కాదు, ఆ పాపాలు చేసేవాళ్ళు అంత మీలాంటి వాళ్ళకి కావాలి యేసుప్రభు, మాకు అక్కర్లా. నాలుగో రకం. ఐదో రకం ఉంది. ఐదో రకం ఇంకా విచిత్రంగా ఉంటుంది. ఐదో రకం ఏం తెలుసా? మీరు చెప్పిన నిజమే, నేను పాపినే కానీ లెవెల్ చేసా అంటుంటారు, లెవెల్ చేసా అంటుంటారు. అంటే ఏం తెలుసా మీకు? నా పాపాలు పోగొట్టుకోవడానికి దేవుడికి ఇవ్వాల్సిన కమిషన్స్ ఇచ్చేశాను, మొత్తం బ్యాలెన్స్ అయిపోయింది. ఇప్పుడు మన ఖాతాలో పుణ్యాలే ఉన్నాయి కానీ పాపాలు లేవు. ఈ లెవెలింగ్ బ్యాచ్ అన్నమాట. వీళ్ళు ఏం చేశారు? ఆ పాపాలు పోగొట్టుకోవడానికి దేవుడికి కమిషన్లు పెట్టారు. కమిషన్లు అంటే దేవుడి పేరిట దేవుడి నిమిత్తం ఏదో ఒకటి చేయటం. ఇందులో చర్చిలు కట్టించేవాళ్ళు, మసీదులు కట్టించేవాళ్ళు, గుళ్ళు కట్టించేవాళ్ళు, రకరకాల సరుకు. ఇదంతా ఏంటంటే లెవెలింగ్ చేశాను, అవన్నీ కవర్ చేసుకోవడానికి దేవుడికి కూడా ఇవ్వాల్సినవి ఇచ్చేశాను. కాబట్టి ఇప్పుడు నేను ఇవ్వాల్సిన ఇచ్చాను కాబట్టి దేవుడు తీసుకున్నాడు కాబట్టి మొత్తం కేసులన్నీ కొట్టేశాడు, ఇంకా డైరెక్ట్గా మోక్షమే నాకు. మరి కేసులో అన్నీ కొట్టేశాడు, ఎందుకంటే ప్రతి కేసుకి కొంత లంచం పెట్టేశా. లంచం పెట్టానని వీడు అనుకుంటున్నాడు, లంచం నిజంగా దేవుడు తీసుకున్నాడా? తీసుకున్నాడా? ఇట్లా కూడా ఉన్నారు పబ్లిక్లో. లంచం తీసుకొని నిజంగా దేవుడు కేసు కొట్టేశానన్నాడా? సిన్సియర్ పోలీస్ ఆఫీసరే పట్టుకొని తంతాడు లంచం ఇవ్వబోతే. మావాడే సార్, ఏదో పొరపాటు జరిగింది సార్, అది వదిలేసేయండి సార్, ఇది తీసుకోండి సార్ అని ఇచ్చామనుకో, సిన్సియర్ పోలీస్ రా పోలీస్ ఆఫీసర్ అనుకో, పెటా పెట రెండు కొట్టి నేంట్రా లోపల అంటాడు. సార్ సార్ ఎందుకు సార్ అంటే, రా నాకే లంచం నాకే లంచం ఇవ్వాలని చూస్తున్నా, ఎట్లా కనపడుతున్నారా నీకు, ఏంట్రా ఏంట్రా లోపల ఏంట్రా వస్తున్నా అని పోయి నాలుగు బాస్తాడు. యథార్థంగా జాబ్ చేసే ఒక పోలీస్ ఆఫీసరే లంచము ముట్టడానికి ఇష్టపడనప్పుడు నీతిగల న్యాయాధిపతి అయిన దేవుడు నీ లంచాలకు తలొంచుతాడా? రేపు అక్కడ అది ఇంకా పెద్ద కేసు అయిద్ది, ఇంకా డేంజర్ కేసు అది. ఎరా, తప్పులు చేసిందే పెద్ద నేరం అయితే ఆ నేరాన్ని కవర్ చేసా చేయడానికి నాకే లంచానికి వచ్చావే అంటే నన్ను లంచగొండిగా చూశావు కనుక ఇది ఇంకా పెద్ద పాపం రా అంటాడు. ఆయన నువ్వు ఇచ్చే నేనేం చేసుకుంటారా? దేవా నీకు బట్టలు పెట్టాగా దేవా, అరే నా పర్సనాలిటీ అంతా నువ్వు పెట్టిన వస్త్రం ఎంతరా? అరే నా పుడిసిలు ఎంతో తెలుసా నీకు? పుడిసిలి సముద్రాలు చూసావా? సముద్రాలు తెలుసు సార్, సముద్రాలు పెద్ద, భూమి కంటే ఎక్కువ పరిమాణంలో సముద్రాలు ఉన్నాయి, నేల కంటే సముద్రాలు ఎక్కువ ఉన్నాయి. ఆ సముద్రాలు మొత్తం కలిపి నా పుడిసిటిలో పడతాయిరా అన్నాడు. పుడిసిటిలో నా జల్, ఇది దోసిలి, ఇది దోసిలి, ఇందులో సగం పుడిసిలి. సప్త సముద్రాలు అని చెప్తారు కదా, సముద్రాల నీళ్ళన్నీ కలిపి ఆయన పుడిసిటిలో వచ్చినాయంట. అంటే ఆ చెయ్యి అంత పరిమాణంలో ఉందో చూడండి. ఇప్పుడు అంత పెద్ద చెయ్యే అంత పెద్ద ఉంటే ఇక మిగిలిన శరీరం, మిగిలిన పర్సనాలిటీ మొత్తం ఎంత ఉంటాడు దేవుడు? అంత పెద్ద దేవుడికి ఈడిచ్చే క్లాత్, ఈడు పెట్టే పట్టు వస్త్రాలు ఏ మూలకు వస్తాయి? ఏం దాచుకుంటాడు? ఎక్కడ కప్పుకుంటాడు? ఏం కవర్ చేసుకుంటాడు? అయినా మీకు వస్త్రాలు ఇచ్చేవాడిని, నాకు మీరు వస్త్రం ఇచ్చే అవసరం ఏముంది? నీకు ఆహారం పెట్టాను దేవా, నీకు ఫలాన్ని సమర్పించాను, ఆహారాన్ని సమర్పించానంటే మీ కడుపులు నింపడానికి నా పిడికిలి విప్పి ప్రతి దినం మిమ్మల్ని పోషించాను, నువ్వు నాకు పెట్టేది ఏందిరా? దేవునికి స్తోత్రం కలు అంటాడు దేవుడు. కాబట్టి మానవుడా, నువ్వు ఏమిచ్చి కూడా దేవుణ్ణి శాంతిపరచలేవు. మన లంచాలకు బెండయ్యేవాడు కాదు దేవుడు. కాబట్టి ఐదో రకం ఏంటి? దేవుడికి ఇవ్వాల్సిన ఇచ్చాను, లెవెల్ చేశాను, ప్రాబ్లం లేదు అని ఫిక్స్ అయినోడు. నిన్న మొన్నటి వరకు మనం కూడా అంతే బతికాం. కానీ ఈరోజు మనకు కళ్ళు తెరవబడ్డాయి. అప్పుడప్పుడు మంత్రాలు వినపడతా ఉంటాయి మీకు కూడా. పూజ చేసేటప్పుడు మంత్రాలు వినపడతా ఉంటాయి. అందులో పంతులు గారు స్పష్టంగా అంటాడు, పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాప సంభవ త్రాహి మాం కృపయాం దేవా శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన అంటాడు.
అంటే ఆయన ఏం చెప్తున్నాడంటే, పాపోహం పాపిని పాపకర్మాణం, పాపకర్మలే చేస్తున్నాను. ఎవరు? పంతులు గారు. పాపము చేతనే ఉన్నది, పాప సంభవ, నేను కూడా పాపములోనే పుట్టాను. త్రాహి మాం కృపయాం దేవా, ఓ కృప కలిగిన దేవుడా, నీ శరణుదొచ్చాను. అన్యదా శరణం నాస్తి అనగా నేను చేసిన పాపాలు పోగొట్టుకోవడానికి నేను ఇచ్చే లంచాలు నువ్వు తీసుకొని నన్ను వదిలిపెట్టవన్న సంగతి నాకు తెలుసు. త్వమేవ శరణం మమ, నా పాపాలు పోయే దారి ఏదన్నా నువ్వు చూపించకపోతే నాకు దిక్కు లేదు. తస్మాత్ కారుణ్య భావేన, ఈ కారణమును బట్టి ఓ కరుణా సముద్రుడైన దేవా, రక్ష రక్ష జనార్దన, నీవే నన్ను రక్షించుటకు దారి చూపించు, జనములను ఉద్ధరించువాడా. ప్రిలారా ప్రిలారా వాళ్లే చెప్పారు, ఏం చేసి కూడా పాపములకు ప్రాయశ్చిత్తము నేనుగా చెయ్యలేను అన్న. మరి ఎచ్చులెందుకు, మరి ఎగస్ట్రాలు ఎందుకు, వెటకారాలు ఎందుకు, మేధావితనమైన ప్రశ్నలు ఎందుకు? నోరు మూసుకొని నేను పాపినన్నీ ఒప్పుకొని ఆ పాపాలన్నీ కడగబడి నిమిత్తము నీకోసం దేవుడు చేసిన బలియాగం దగ్గరకు వచ్చి సరెండ్ అయిపో. కడగబడి పరిశుద్ధపరచబడి నూతన పరచబడి నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటావు. ఇది దైవాజ్ఞ. నువ్వు ఏం చేసి కూడా తప్పించుకోలేవు. ఆత్మ విషయమై దీనుడవై. దీనుడంటే తెలుసా మీకు? కాళ్ళు చేతులు బాగున్నోడు తనంతట తానే నడుస్తాడు. బలహీనతున్నోడు దీనుడైపోయి ఇతరుల మీద ఆధారపడతాడు. అంతేనా? అలాగే మన ఆత్మను రక్షించుకునే విషయంలో కూడా మనం దీనులమై ప్రభువు మీద ఆధారపడితేనే మనకు విడుదల, లేకపోతే లేదు రక్షణ. పైనున్న ఆకాశమందున క్రిందున్న భూలోకమందున, పైనున్న ఆకాశమందున కిందున్న భూలోకమందున లేదు ఏ నామమున రక్షణ, లేదు పాప విమోచన, ఆ లేదు ఏ నామమున రక్షణ, యేసునందే విమోచన. పైనున్న ఆకాశమందున కిందున్న భూలోకమందున లేదు ఏ నామమున రక్షణ, లేదు పాప విమోచన. ఆ చెప్పండి చెప్పండి.
మేధావి తెలివితేటలు ఉపయోగిస్తే దేవుడు ఒప్పుకుంటాడా? పెద్దగా చెప్పు. టైం లేదంటే దేవుడు ఒప్పుకుంటాడా? వెటకారాలు చేస్తే దేవుడికి ఇంకా మండిద్దా లేదా? అది నాలుగవది. నాలుగవది ఏం చెప్పాను ఇందాక? పరిశుద్ధులు. నేను అసలు ఏ పాపం చేయలేదంటే దేవుడు ఊరుకుంటాడా? అది ఇంకా పెద్ద పాపం అయిపోయిద్ది. ఐదవది, దేవుడికి కమిషన్లు ఇచ్చేసా ప్రాబ్లం లేదు అంటే ఊరుకుంటాడా? ఇంకా తన్నులు పడతాయి, ఇంకా తన్నులు పడతాయి. కాబట్టి ఇప్పుడు ఇప్పటిదాకా మనం అనుకున్న ఏవి చెల్లవుగాక చెల్లవు. తర్వాత ఎవడొచ్చి చెప్పినా మీరు మళ్ళా వినకూడదని చెప్తున్నా ఈ విషయాలు. ప్రపంచంలో వెధవలు చాలామంది ఉన్నారు. ఎవరు? ఎదవ ఎదవలు చాలామంది ఉన్నారు. కాబట్టి ఎదవలు చేరి నీ బుర్రంతా పాడు చేసే అవకాశం ఉంటుంది కనుక ముందే చెప్తున్నాను నేను. పాపి అయిన మనుషుడా, నువ్వు ఏం చేసి కూడా దేవుణ్ణి శాంతిపరచలేవు. దేవుణ్ణి శాంతిపరిచినది ఒక్కడే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనే మన పాపములన్నిటికీ శాంతికరమై ఉన్నాడు. అర్థమైందా? నువ్వు వెళ్ళలేవు పరలోకం. మర్యాదగా పరలోకం నిన్ను తీసుకెళ్లేవాడు ఒకడు ఉన్నాడు లైన్లో, ఆయన పేరు యేసయ్య. ఆయన చేయి పట్టుకో, తీసుకెళ్తాడు. పిచ్చి కథలు పడొద్దు. దా వచ్చేసి ఎక్కడ ఎవరు చేయబట్టుకోవాలి? అది యేసయ్య చేయబట్టుకోవాలి అంతే, తీసుకెళ్తాడు ఆయన, తీసుకెళ్తాడు. ఇంకెవరు తీసుకెళ్ళలేరు నిన్ను. నిన్ను తీసుకెళ్ళటానికే దిగొచ్చాడు, నీకోసం వెల చెల్లించాడు. నువ్వు సిద్ధపడితే నిన్ను తీసుకెళ్ళటానికి వచ్చేదే రెండవ రాకడ. ఎన్నో రాకడ? నేడు రేపో నా ప్రియుడేసు మేఘాల మీద ఏ తెంచును.
నా ప్రియుడేసు మేఘాల మీద ఏ తెంచును.
రెండో రాకడ రాబోతున్నది ఆయనే.
రాబోతున్నది ఆయనే.
ప్రజలారా రండి, మీ పాపములను నా రక్తములో కడుక్కోండని ప్రభు పిలుపు పిలిస్తే ఎంతమంది చెవులకు అది నాటిందో, ఎన్ని హృదయాలు అలాగా సిద్ధపడ్డాయో, ఎంతమంది తమ ఆత్మ నిమిత్తం దీనులై ప్రభువా నీవే నాకు దిక్కనుకుంటా వచ్చారో వాళ్ళందరినీ ఆయన రక్తములో కడిగి పరిశుద్ధపరిచి బాప్తిస్మం ద్వారా అలాగే పరిశుద్ధాత్మనిచ్చి భూలోకములో కొన్ని అనుభవాలు నేర్పి సిద్ధపరుచుకొని సిద్ధపడిన వాళ్ళందరినీ తీసుకెళ్ళడానికి వచ్చేదే రెండవ రాకడా.
రక్తంలో కడుక్కోండని ప్రభు పిలుపు పిలిస్తే చెవులకు అది నాటిందో, ఎన్ని హృదయాలు అలాగ సిద్ధపడ్డాయో, ఎంతమంది తమ ఆత్మ నిమిత్తం దీనులై ప్రభువా నీవే నాకు దిక్కనుకుంటా వచ్చారో వాళ్ళందరినీ ఆయన రక్తములో కడిగి పరిశుద్ధపరిచి బాప్తిస్మం ద్వారా అలాగే పరిశుద్ధాత్మనిచ్చి భూలోకములో కొన్ని అనుభవాలు నేర్పి సిద్ధపరుచుకొని సిద్ధపడిన వాళ్ళందరినీ తీసుకెళ్ళడానికి వచ్చేదే రెండవ రాకడా. రాకడా మొదటి రాకడ.
మొదటి రాకడలో ఏం చేశాడు? వదకు తేబడిన గొర్రె పిల్ల వలె మౌనియే తల వంచుకొని మా మన పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్త బలిగా అర్పించబడ్డాడు. అంతే ఉన్నాడా? తిరిగి లేచాడా? నోరు తెరిచి అందరూ చెప్పండి. ఎన్నో రోజు? ముప్పయో రోజా? ఆ మూడో రోజు.
మూడవ నాడు తిరిగి లేచాడు. నలభై దినములు ఐదు వందల మంది కంటే ఎక్కువ మంది కనబడ్డాడు. ఇద్దరు ముగ్గురు సాక్షులతోనే కేసు క్లోజ్ అయిద్ది. కానీ యేసు పునరుత్థానాన్ని గురించి ఐదు వందల మంది కంటే ఎక్కువ మంది సాక్షులు ఉన్నారు. గొట్టు గొట్టు పునరుత్థానుడైన క్రీస్తును చూసిన వాళ్ళు ఐదు వందల మంది కంటే ఎక్కువ మంది ఉన్నారు. ఎక్కువ మంది ఉన్నారు. వారందరూ సాక్షి యేసయ్యకు పునరుత్థానానికి. నలవది దినములు కనిపించి ఒలీవల కొండ మీద ఆకాశమునకు మేఘం మీద ఆరోహణమయ్యాడు. దూతలు ప్రత్యక్షమై శిష్యులకు చెప్పారు, ఏ విధంగా యేసు పరమునకు కొనిపోబడినో ఆ విధంగా ఆయన తిరిగి వస్తాడు అని. కాబట్టి యేసయ్య మొదటి రాకడలో ప్రాణం పెట్టాడు. రెండవ రాకడలో ఆయన రక్తములో కడగబడ్డ పరిశుద్ధులందరినీ తీసుకొని పోవడానికి వస్తున్నాడు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనం నుంచి, మీ హృదయములను కలవరపడనీయకుడి. వినండి బాగా. దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచండి. చదువు నాన్న.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును.
అబ్బా అబ్బా మళ్ళీ చదువు నాయన ఒక్క ముక్క. మరలా వచ్చి
మిమ్మును తీసుకొని పోవుదును.
ఇంకొకసారి చదువు నాయన.
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును.
ఆ మరలా వచ్చి నా యొద్ద అనకాడ నుంచి మళ్ళీ చదువయ్యా.
మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును.
ఇంకొకసారి చదవా,
మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును.
ఇంకా స్పష్టంగా ఇంకోసారి చదవా.
మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును.
ఈ మాట సాక్షాత్తు మన యేసయ్యే అన్నాడు. మరలా వచ్చి మరలా వచ్చి, అది గుర్తుపెట్టుకోవాల ప్రతి క్రైస్తవుడు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు,
భూలోకమంతా తెలుసుకుంటారు.
రవి కోటి తేజుడు, రమ్యమైన దేవుడు.
రవి కోటి తేజుడు, రమ్యమైన దేవుడు,
ఏయ్ యాక్టివ్గా రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రాజుగా వచ్చుచున్నాడు.
భూలోకమంతా
తెలుసుకుంటారు.
మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. ఆహా! మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ
తీసుకుపోతాడు.
లోకమంతా శ్రమకాలం పడు,
లోకమంతా శ్రమకాలం.
విడువబడుట బహుఘోరం, విడువబడుట బహుఘోరం, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా
తెలుసుకుంటారు.
దేవునికి మహిమ. అది సంగతి, అది సంగతి. యేసయ్య మళ్ళీ రెండో రాకడ ఉందా లేదా? ఎందుకు వస్తున్నాడు? మనల్ని తీసుకొని పోవటానికి వస్తున్నాడు. ఎందుకు తీసుకొని పోతాడు? ఎల్లప్పుడూ ఆయన యొద్ద ఉండుటకు. సంఘ ప్రతిరూప వదిలే పాడేదా? సంఘ ప్రతిరూపము పరమ యెరూషలేము, సౌందర్య సీయోనులో నీ మనోహరమైన ముఖము దర్శింతును. సౌందర్య సీయోనులో నీ మనోహరమైన ముఖము దర్శింతును. నీతోనే నా నివాసము, నిత్యము ఆనందమే. నీతోనే నా నివాసము,
నిత్యము ఆనందమే.
సియోనులో స్థిరమైన పునాది నీవు. Praise the Lord. ఎవరితో నివాసం? మనము యేసయ్య, యేసయ్య మనం కలిసే ఉంటాం. ఎంతకాలమో తెలుసా? యుగ యుగాలు అంతము లేని రాజ్యం అది. ఆయనే మాటిచ్చాడుగా, నాతో కూడా నుండుటకు, నాతో కూడా నుండుటకు నేను వచ్చి మిమ్మల్ని తీసుకొని పోతా. ఇది తెలియాల మనకందరికి కూడా. ఇప్పుడు ఇంకా సంతోషకరమైన ఆనందకరమైన శుభవార్త ఏంటంటే ఆ రోజు దగ్గరకు వచ్చింది.